ప్రత్యేక ధన్యవాదాలు గిరిధర్ అన్న గారికి. మేజర్ చంద్రకాంత్ చిత్రం నుంచి ఒక అద్భుతమైన
Welcome sir. Shri Kotamreddy Giridhar Reddy గారికి hearty welcome. Thank you so much for coming sir. Shri Kotamreddy Giridhar Reddy గారికి thank you, thank you so much for coming sir.
Thank you madam. Thank you madam. Two hours moment ఇంకో sweet pack, sweet pack side light light live వస్తుంది. గుర్రం సుజనా గారు మొమెంట్తో సత్కరిస్తున్నారు. Thank you. నిలబడి పక్కన.
కొంచెం సైడ్ సార్.
గారికి
मैं तो बस तेरे हुए दीवाने, मेरा जो संग तेरा उड़ा
first prize winner B block.
पतंग मेरा हवा में होके मलंग।
Second prize winner fifty thousand rupees.
ओ मखना संग तेरा उड़ा पतंग मेरा हवा में
Third prize winner twenty five thousand rupees.
छोड़ा ही घर बार में।
ఒక మంచి వాతావరణంలో ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉండేదానికి, నివాసం ఉండేదాని కోసము యాక్చువల్గా ఈ ఈ ప్రైస్కి ఈ ప్లాట్స్ చాలా అద్భుతం. ఎందుకంటే నెల్లూరుకి కేవలం కోతపేట దూరంలో every five minutes, every two minutes you'll have transportation ఉన్నది. ఆటోలు ఉంటాయి, బస్సులు ఉంటాయి, ఫెసిలిటీస్ ఉంటాయి. ఆ, అది తక్కువ, ఏది నెల్లూరు సిటీకి అతి తక్కువ. అంటే స్టోన్హౌస్పేట కానీ చూస్తే మ్యాటర్ ఆఫ్ ఒక ఫైవ్ మినిట్స్ జర్నీ లోపల వచ్చేయచ్చు.
శ్రీ గార్డెన్లో ఉన్న దగ్గరలో ఉన్న అంజనీ శ్రీకారంలో సంక్రాంతి పండుగ సందర్భంగా అటు అంజనీ రియాలిటీ, అదేవిధంగా శ్రియా రియల్ ఎస్టేట్ వీరిద్దరి ఆధ్వర్యంలో ఈరోజు ముగ్గుల పోటీలు ఇక్కడ జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మనం చాలా చూస్తూ ఉంటాం, చాలామంది రియల్ ఎస్టేటు వ్యాపారం గత కొన్ని సంవత్సరాలుగా నేను కానీ మీరు కానీ వచ్చిన వారు కానీ పాత్రికేయ మిత్రులు కానీ వేదిక మీద ఉన్నవారు కూడా చాలామంది చూస్తూ ఉంటారు. ఒక వ్యాపారం చేసేటప్పుడు వేసినామా, ఎంత తొందరగా డబ్బులు వచ్చినాయా, వెళ్ళిపోయినామా, ఆ ధోరణిలో ఆ ధోరణి ఉన్న ఈ ప్రపంచంలో ఇప్పుడు జరుగుతున్న ఆ పరిస్థితుల్లో అటు అంజని రియాలిటీకి సంబంధించిన పోతన్ రెడ్డి గారు, వారికి సంబంధించిన వారి పార్ట్నర్సు, అదేవిధంగా శ్రేయ రియల్ ఎస్టేట్ వారు కస్టమర్లకి ఒక నమ్మకం ఉండాలా మాట్లాడడానికి. ఎప్పుడు కూడా ఈ రియల్ ఎస్టేట్ దాంట్లో మామూలుగా ఏ రియల్ ఎస్టేట్ ప్రోగ్రాం కానీ శంకుస్థాపన కానీ మేము పోం, ఓపెన్గా చెప్తున్నాం, ఎక్కడ కూడా పోం. కానీ పోతన్ అనే వ్యక్తి ఎప్పుడు కూడా ఒక రియల్ ఎస్టేట్ చేస్తుంటాడు, రియల్ ఎస్టేట్ యజమాని అని మేము ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే చాలామంది ఎంతో డబ్బులు సంపాదిస్తుంటారు, కానీ కానీ ఆ డబ్బులు సంపాదించే గుణంతో పాటు తనతో ఉన్నవారికి, తనతో నడిచేవారికి, తన అనుకున్న వారికి, బంధువులు ఆ రిలేషన్ కాదు అతనికి. తన కోసం కష్టపడేవారికి, తనకు నిద ప్రతి ఒక్కదానికి అండగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మీరు నమ్మినా మీరు నమ్మకపోయినా తనకు వచ్చిన పది రూపాయల ఆదాయంలో తొమ్మిది రూపాయల తొంభై పైసలు ఖర్చు పెట్టే వ్యక్తి ఈ వ్యక్తి. ఈ రోజు దాకా ఎప్పుడు కూడా అవకాశం రాలేదు. చాలామందికి తెలీదు. చాలామంది రకరకాలుగా మాట్లాడుకోవచ్చు, రకరకాలుగా ఎన్నుకోవచ్చు. నాతో కూడా గత ఐదారు సంవత్సరాల నుంచే పరిచయం, చాలా దగ్గరగా చూసినాను. ఎంతోమందికి అటు వైద్యం విషయంలో కానీ, తనతో ఉన్న విద్య విషయంలో కానీ, ఇంకా ఒకటని కాదు, చాలామంది తన దగ్గర పనిచేసే వాళ్ళకి సొంతంగా సైట్లు కొని ఇల్లు కట్టించి నిద్రలేసి వాళ్ళ పిల్లల చదువులు బాగోగులు కాడి నుంచి మొత్తం చూస్తున్న వ్యక్తి. అందుకే ఈ నెల్లూరు జిల్లాలో ఈ నెల్లూరు జిల్లాలో బడా బడా రియల్ ఎస్టేట్ వ్యాపారుల్ని ఎంతోమందిని మనం చూసాం గతంలో కూడా. వారందరినీ మించి ఈరోజు అంజనీ రియాలిటీ అనేది నెల్లూరు జిల్లానే కాకుండా పక్క రాష్ట్రంలో కూడా చెప్పుకునే పరిస్థితి వచ్చిందంటే అంత మంచి మనసున్న వ్యక్తి. నేనేదో నాకు దగ్గరని పొగట్టం కాదు, కానీ ఎప్పుడు అవకాశం రాలా చెప్పడానికి ఇంత పబ్లిక్ పరంగా. తను ఏ రోజు కూడా ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఫ్లాట్లు వేసేటప్పుడు తొందరగా డబ్బులు కావాలా, తొందరగా డబ్బులు సంపాదించాలని ఆలోచన కాకుండా మనం వేసేది మనతో పాటి మనతో కొన్న కస్టమర్లు కానీ ఎవరైనా కూడా వారు కూడా బాగుండాలా, మన ఒక్కరమే కాదు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే తన ఎంప్లాయీస్నే అంత బాగా చూసుకున్న పరిస్థితి ఈ రోజుల్లో మీకు తెలుసు. అన్నల తమ్ముళ్ళే సరిగ్గా లేరు, అక్కల చెల్లెళ్ళే సరిగ్గా లేరు, అంకణం రెండు అంకణాల దగ్గర కొట్టుకొని వచ్చే రోజు ఈ రోజులు. మనందరం కూడా కళ్ళారా చాలా మందిని చూసాం కూడా, తల్లి తల్లిదండ్రులు చూసే పరిస్థితులు లేని రోజుల్లో. అందుకే ఒక మంచి వ్యక్తి, మీరందరూ కూడా ప్రోత్సహించాలా. మీరు పెట్టిన డబ్బు మీకు ఆదాయం రూపంలో వచ్చే విధంగా చేసే వ్యక్తి తప్పితే మోసం చేసే వ్యక్తి కాదు అని ఒక్కసారి మీ అందరికి కూడా, ఎందుకంటే మేము చూసాం, గతంలో చూసాం, ఇప్పుడు చూస్తున్నాం. రాబో రోజుల్లో నేను చాలాసార్లు చెప్పాను పోతనకు కూడా, రాబో రోజుల్లో పోతన అనే వ్యక్తితో పరిచయం ఉందంటే అదే పెద్ద సంతోషంగా భావించే రోజులు అతి త్వరలో కూడా ఉన్నాయని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా Shreya media sorry Shreya real estate మీకు అందరికి కూడా తెలుసు. అగస్టిన్ గారు వారు ఇద్దరు విన్ విన్ కాంబినేషన్లో మంచి బిజినెస్ చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇంకా చాలా బాగా జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, ఏదేమైనా ఈ సంక్రాంతి సందర్భంగా చాలామంది జనరల్గా ఏదో ఒక పాట కచేరీ పెట్టి భోజనం పెట్టి పంపించే విధంగా కాకుండా మహిళల్ని, మహిళామూర్తుల్ని ఇన్వాల్వ్ చేస్తూ సంక్రాంతి పండక్కి ముగ్గులు అనేది మర్చిపోయే రోజుల్లో మళ్ళీ ఆ సాంప్రదాయాల్ని, ఆ సంస్కృతిని గుర్తు చేస్తూ, అది ఏదో ముగ్గులు వేస్తే ఇచ్చే విధంగా కాకుండా ఒక పెద్ద బహుమతి, ఒక లక్ష రూపాయల బహుమతి అనేది నాకు తెలిసి ఈ మధ్య టీవీలో కూడా పెద్ద పెద్ద వాళ్ళు ఇస్తుంటే కూడా ఇరవై వేలు ముప్పై వేల రూపాయల బహుమతులు. మాకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంత పెద్ద రియల్ ఎస్టేట్ వెంచర్లో ఇంత పెద్ద బహుమతులు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Anjaneya realty Shreya real estates private limited వారు ఈ సంక్రాంతి సందర్భంగా సింహపురి ప్రజలందరికీ కూడా రంగోలీ రంగోలీ కాంపిటీషన్స్ లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో సుమారుగా ఐదు వందల యాభై మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ప్రతి ఒక్క ముగ్గు కూడా ఒక ఒక సందేశాన్ని ఇచ్చే విధంగా చాలా అద్భుతంగా చేశారు. అందరూ విజేతలే, కానీ అందరికి ఇవ్వలేం కాబట్టి దీంట్లో లక్ష రూపాయల లెక్కన ఇద్దరికి, యాభై వేల రూపాయల లెక్కన ఇద్దరికి, ఇరవై ఐదు వేల రూపాయలు ఇద్దరికి, ఐదు వేల రూపాయల లెక్కన ఇరవై మందికి కన్సలేషన్ ప్రైజ్ ఇచ్చింది. రెండోది పార్టిసిపేషన్ ప్రతి ఒక్కరికి కూడా శారీ సబ్మిట్ పంపిణీ చేయడం జరిగింది. సో చాలా అద్భుతంగా చాలా మంది పార్టిసిపేట్ చేసి ఈ అంజనేయ శ్రీకరం అనే లేఅవుట్ లోపల ఇదే వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మెగా గేటెడ్ కమ్యూనిటీ అరవై ఒక్క అరవై ఒక్క ఎకరాల ప్రాజెక్ట్ అనమాట ఇది. ఆ దీంట్లో swimming pool, gym, coffee shop, restaurant, library నిర్మిస్తున్నారు. చాలా అద్భుతమైన లేఅవుట్. ఇంత పెద్ద లేఅవుట్ కాబట్టి మనం ఐదు వందల యాభై మందికి అకామిడేట్ చేయగలిగినాము. సో ఈ రోజు ఉదయం పన్నెండు గంటల నుంచి ఇప్పటి వరకు చాలా అద్భుతంగా పార్టిసిపేట్ చేసినటువంటి ఔత్సాహికులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అతి తక్కువ సమయంలో ఇంత సక్సెస్ఫుల్ గా చేసినందుకు వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గిఫ్ట్ రాని వాళ్ళు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మేము కండక్ట్ చేస్తాము. సో అప్పుడు మీరు ప్రైజ్ పొందొచ్చు. ఇది ఐదు వందల యాభై మందిలో మనము విజేతలు నిర్ణయించడంలో ఒకవేళ కొంతమంది బాధపడుతుండొచ్చు. దీంట్లో ఏంటంటే స్పోర్టివ్గా తీసుకోవాలా. ఈ గేమ్లో ఐదు వందల యాభై మందిలో కేవలం ఇరవై మందో మాత్రమే సక్సెస్ కాగలుగుతారు తప్ప అందరినీ చేయలేరు. అంటే మార్కులు కూడా ఒక క్రైటీరియా బట్టి వేస్తారు. అంటే రింగుల కాంబినేషన్ అయితే ఏమి, ఏం మెసేజ్ ఇస్తుందని ఏమి, skill, talent, neatness, timing every తీసుకుంటారు. సో దీంట్లో కొంతమంది నిరుత్సాహపడవచ్చు. మీరు ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఎవరు నిరుత్సాహ నిరుత్సాహపడకూడదనే ఉద్దేశంతోనే మేము అందరూ కూడా శారీ సబ్మిట్ చేయడం జరిగింది. సో మాకు ముఖ్య అతిథులుగా ఈరోజు మన మన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, ఆ తర్వాత భయ్యా రవి గారు వచ్చినారు. జడ్జెస్గా పది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రముఖ వ్యక్తులు నెల్లూరు జిల్లాలో. సో చాలా అద్భుతంగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you అన్నాను.